ఎంతో మంది మంత్రిమంత్రులు కూడా విచ్చేశారు. ఎందుకంటే పేర్లు చెప్తే సమయం అయిపోతుందని దయచేసి అన్న ఎవరు తప్పుగా అనుకోవద్దండి. వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ సీఎంలు, మంత్రులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, చైర్మన్లకు పేరు పేరున నేను శిరస్సు ఉంచి నమస్కరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి నా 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 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరి సోదరి మన అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఈరోజు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రజలకు జరిగినటువంటి సామాజిక వర్గాలుగా జరిగినటువంటి న్యాయం గతంలో ఎప్పుడు ఎన్నడూ జరగలేనటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కావచ్చు, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా సామాజిక న్యాయం కావచ్చు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కల్పించారని మనం గొప్పగా అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లతో జోడించి వినిమలాగా ఇక్కడి నుంచి జోరుగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటా ఉన్నా. మీకందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ప్రతిపక్షాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో మంచి పనులు చేస్తున్నా ఏనాడు కూడా ఒక్క మంచి పనికి కూడా ముఖ్యమంత్రి గారు మీరు మంచి చేశారు, ధన్యవాదాలు అని చెప్పిన పాపానికి పోలేదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మన పలమనేరు నియోజకవర్గం గురించి మాట్లాడుకున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సంక్షేమ పథకాలు కావచ్చు, పలమనేరు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి లబ్ధి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ఎవరైనా సరే గతంలో ఉన్న పాలకులకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఒక్క పలమనేరు నియోజకవర్గానికి డిబిడి ద్వారా కావచ్చు, ఎన్డిబిడి ద్వారా కావచ్చు, గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. ఈ మాటకు ముందు రాష్ట్రం మొత్తం ఊదర కొడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, సంక్షేమాలు లేవు. ఒక పక్క ఇలా సంక్షేమాలు ఇస్తే, ఇలాంటి పథకాలు పెడితే శ్రీలంక అయిపోతుంది అంటారు. వాళ్ళేమో మనం అమ్మ ఒడి ఇంట్లో ఒకరికి ఇస్తే మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటారు. అప్పుడు శ్రీలంక కాకుండా జపాన్ అవుతుందని అడుగుతా ఉన్నాను నేను చంద్రబాబుని. అప్పుడు జపాన్ అవుతుందా? ఒక సామెత ఉంది, అయితే అరవై అరికట్టండి అంట. అట్లా ఉంటుంది మీరు చెప్పేది. ఈ రోజు నేను అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు పలమనేరులో ఎన్నో దశాబ్దాలుగా ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినా కూడా చేయలేనటువంటి వంద పడకల ఆసుపత్రి ఈ రోజు కట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. నేను శాసనసభలో అయిన తర్వాత మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీఓ ఆఫీసు మదనపల్లిలో ఉంటుంది. ఆ ఆర్టీఓ ఆఫీసు గతంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కుప్పానికి ప్రతిపాదన ఇచ్చాడు. అంటే ఆర్టీఓ ఆఫీసుని కుప్పానికి తరలించాలని. మనం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నేను పలమనేరుకు సాధించాం. పలమనేరులో ఆర్టీఓ ఆఫీస్ పెట్టించాం. ఇదంతా కూడా మనకు వెన్న నుండి పెద్దలు మీ అందరికీ తెలుసు, ఈ జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా మనం సాధించుకోగలిగాం, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సామాజిక న్యాయం నేను అడుగుతున్నా, గతంలో ఒక ఇలాంటి సామాజిక న్యాయం ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించిందని అడుగుతా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళల దగ్గర నుంచి సామాజిక న్యాయం అంటే నామినేటెడ్ పదవుల్లో కూడా యాభై శాతం మహిళలు కేటాయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. అంత గొప్ప నాయకుడు మరొకరు ఇంకా ఈ ప్రపంచంలో మనకు ఉండరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక్కటే తెలియజేస్తున్నా ప్రజలారా, ఈ రోజు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నా, ఏదో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట. ఆయనకి డెబ్బై మూడేళ్ళు, ఆయనకే ఇద్దరు షూరిటీ ఇస్తే జైల్లో నుంచి బయట వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఆయన వాడికి ఏం షూరిటీ ఉంటాడయ్యా అని అడుగుతా ఉన్నా. ఆయన ఇద్దరు షూరిటీ పెట్టి జైల్లో నుంచి ప్రకటించాడు. ఆయన మన భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తాడా? ఒక్కటి గుర్తు పెట్టుకోండి, డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జగన్ గన్ గన్ గా ఉన్నటువంటి బుల్లెట్ స్పీడ్ గా ఉన్నటువంటి జగన్ అన్న స్పీడ్ ఎక్కడ? డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధుడు ఎక్కడ నేను అడుగుతా ఉన్నా. ఆయనకు కాలం, ఆయనకు అవకాశాలు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కల్పించారు. ఆయనకు పద్నాలుగు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాడు. నివాసం కట్టుకుంటే రానున్న జనవరికి జగనన్న మూడు వేలు పెన్షన్ ఇచ్చేవాడు ఆయనకి. నిజమా కాదా? కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా వక్తలు ఎక్కువ ఉన్నారు. దయచేసి నేను ఎక్కువ మాట్లాడితే సమయం అయిపోతుంది. నేను దయచేసి మిమ్మల్ని అంతా కోరుకునేది ఒకటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైనా ఒక కార్యకర్తకు కానీ ఒక నాయకుడు కానీ జెండా మోసినటువంటి కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేను ఒక్కటే తెలియపరుస్తున్నా, సోదరులారా, నా నుండి ఏదైనా పొరపచ్చులున్నా, నా నుండి చిన్న తప్పు జరిగిందా, నా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా నేను ఈ వేదిక ద్వారా మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే ఏదైతే ఉందో దాన్ని బతికించుకోవాలంటే ఏదైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసింటాం గ్రామాల్లో కానీ, పంచాయతీల్లో కానీ, పట్టణాల్లో, మున్సిపాలిటీలో కానీ. అంతకు తప్ప నా స్వార్థ లాభాలకు నేనేం చేయలేదు, గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా మీరందరూ కూడా పెద్ద మనసుతో ఏ పొరపచ్చులున్నా ఈ రోజు వాటికన్నింటినీ కూడా తుడిచి పక్కన పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎన్నికలకు ఎలా సిద్ధమయ్యామో మీకు అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త నా అన్నదమ్ముల్లాగా నేను చూసుకున్నాను, నేను కాపాడుకున్నాను, అది మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు వరకు ఎప్పుడు పన్నెండు గంటల రాత్రికి ఇంటికి వచ్చినా నేను ఓపికగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరిస్తే నేను జెండాను గెలిపించి నన్ను మళ్ళీ మీరు అసెంబ్లీకి పంపించి జగనన్నను ముఖ్యమంత్రి చేస్తారని నేను శిరస్సు వంచి కోరుకుంటా ఉన్నా. జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
Thank you thank you. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.